ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం వెల్లంపల్లి పొగాకు బోర్డు వేలం కేంద్రంలో బుధవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పొగాకు కొనుగోళ్లును పరిశీలించారు. వ్యాపారస్తులతో మాట్లాడుతూ రైతులకు పెట్టుబడులతో పాటు కూలీరేట్లు కూడా భారంగా మారాయని, పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరారు. అనంతరం రైతులతో రాజ్యసభ సభ్యులు వైవీ సుబ్బారెడ్డి మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. మీడియా సమావేశంలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పంటలు సరిగా పండక, పండిన పంటలకు సరైన గిట్టుబాటు ధరలేక రైతులు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ఇప్పటివరకు రైతులకు రైతు భరోసా అందించలేదని గుర్తుచేశారు. కార్యక్రమంలో ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, మాజీ మంత్రి మేరుగ నాగార్జున, ఆదిమూలపు సురేష్, మాజీ మ్లాన్నారాంబాబు, ఒంగోలు ఇన్ఛార్జీ చుండూరు రవి, కనిగిరి ఇన్ఛార్జి దద్దాల నారాయణ, జిల్లాధికార ప్రతినిధి గోగులమూడి లింగారెడ్డి, అధిక సంఖ్యలో రైతులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.